మనం అందరం అనుకొని ఈ సభను నిర్వహించినందుకు, మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, అందులో చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మనము ఇన్ని రోజుల నుంచి ఏం సఫర్ అవుతున్నామో, ఎంత ఇబ్బందులు పడుతున్నామో అది మనకే తెలుసు. ఎందుకంటే మనం కష్ట జీవులం కనుక కష్టం అనేది మనకే తెలుసు, ఇతరులకు ఎవరికి తెలియదు. ఆ కష్టాన్ని మనం నమ్ముకొని ఈ పెద్దపల్లిలో ఉంటున్నాం కనుక, పనులు చేస్తున్నాం కనుక ఇతర రాష్ట్రాల నుండి రావడం చాలా మంచిదే, పర్వాలేదు, రావాలి, మనలో కలిసి ఒకరిగా వాళ్ళు వర్క్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాకపోతే పెద్దపల్లిలో ఏం జరుగుతుంది అంటే, మేము యూనియన్లు ఎన్నో యూనియన్లు ఉన్నాయి, బిల్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క యూనియన్ ఉంది. ప్లంబర్ కానుంచి మొదలు పెడితే పెయింటర్, ఎలక్ట్రీషియన్స్, సుతారి మేస్త్రి, మార్బుల్ టైల్స్ వర్కర్స్, ప్రతి ఒక్కరు బిల్డింగ్కు ఎన్ని అవసరమో అంతమందికి అన్ని యూనియన్స్ ఉన్నాయి. దయచేసి ఈ యూనియన్లో మేము ప్రతి ఒక్కరిని రావడానికి కోరుతున్నాము. కానీ వాళ్ళు మా మీద ఏదో ఏదో మాట్లాడుకుంటూ పని నాణ్యత లేకుండా కానీ మేము వాడికి వెళ్తున్నాము, ఇంటి ఓనర్ల సుతా సఫర్ చేస్తుండ్రు, అయినా పర్వాలేదులే అని చెప్పి ఇంటి ఓనర్ల దగ్గరికి పోయి వాళ్ళను సముదాయించి మేము చేయడం జరుగుతుంది. అయినా యూనియన్లోకి రాండి, మీరు వర్క్ చేయండి అన్నగాని రావట్లేదు. అదే యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఒక్కొక్క మేస్త్రికి 2000 నుంచి 3000 రూపాయలు అక్కడనే ఉన్నాయి. వాళ్ళ దగ్గర వీళ్ళు లేబర్గా చేసి ఇక్కడికి వచ్చి ఆ నాణ్యత లేని పని ఇక్కడ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ పెద్దపల్లి పట్టణంలో ఉన్న ప్రజలకు, ఇంటి యజమానులకు, బిల్డింగ్ కట్టుకుంటున్న యజమానులకు తెలియజేస్తున్న ఏమంటే, ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించి ప్రతి ఒక్క యూనియన్ సంప్రదించి ఈ పనులు చేయించాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.